KCR, KTR, Kavitha ఒకవైపు, బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు మరోవైపు. ఎందుకు ఇప్పుడు ఈ మాట అంటున్నానంటే, దాదాపుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఇప్పుడు మనం మాట్లాడిన దానికి సంబంధించి బలం చేకూరుస్తున్నాయి. ktr, kcr, కవిత ఈ ముగ్గురు సోషల్ మీడియాలో హరీష్ రావుని అన్ఫాలో చేశారు అనేటువంటి ఒక మాట అయితే వినిపిస్తోంది. దీనికి సంబంధించి ఒక ప్రముఖ దినపత్రిక, ఆంగ్ల దినపత్రికలో దీనికి సంబంధించి ఒక అంశాన్ని ప్రచురించడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఇమ్మీడియట్గా ఖండిస్తూ ఒక ట్వీట్ చేసింది. కానీ మళ్ళీ తిరిగి ఆ ప్రముఖ ఆంగ్ల దినపత్రిక ఈ అంశానికి సంబంధించి క్లియర్ కట్ క్లారిటీ ఇస్తూ మరొక అంశాన్ని అయితే ప్రచురించడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు ఒక్కసారి చూద్దాం. దీనికి సంబంధించి బలం చేకూరుస్తూ హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ నిర్వహించినటువంటి pressmeet లో బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకోకుండా ఆయన మాట్లాడారు. దీనికి సంబంధించి చాలా రకాలుగా ఊహాగానాలు అనుకోవచ్చు, పార్టీలో అంతర్గతంగా చర్చలు కావచ్చు, ఇప్పటి నుంచి కాదు, గతంలో ఎప్పటి నుంచో కూడా జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. కానీ సోషల్ మీడియాలో వాళ్ళు ఎందుకు అన్ఫాలో చేశారు అంటే, kcr, ktr, కవిత అన్ఫాలో చేయడంతో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నేతలు, జిల్లాల వారీగా, మండలాల వారీగా ఉన్నటువంటి అందరూ కూడా చాలా వరకు అన్ఫాలో చేశారు అని బీఆర్ఎస్ పార్టీలోనే అంతర్గతంగా ఒక చర్చ అయితే నడుస్తోంది. kcr హరీష్ రావును పక్కన పెట్టడానికి గల కారణాలు ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా 2018 నుంచే జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా బేరీజ్ వేసుకుంటే మనకు క్లియర్గా అర్థమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఒకసారి చూస్తే, kcr రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేనల్లుడు, సీనియర్ భారత రాష్ట్ర సమితి నాయకుడైనటువంటి తన్నీరు హరీష్ రావు పార్టీలో, ప్రభుత్వంలో సైడ్ చేయబడ్డాడు అని ఆయన అనుచరులు నేరుగా బయటకు వచ్చి అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి సందర్భాలైతే ఉన్నాయి. ఎందుకు హరీష్ రావును పక్కన పెట్టాల్సి వచ్చిందనే దానికి సంబంధించి కూడా చాలా వరకు ఎన్నో రకాల విశ్లేషణలు అప్పుడైతే వచ్చాయి. రెండోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హరీష్ రావుకు మంత్రి పదవి ఇవ్వటానికి చాలా జాప్యం జరిగింది. అది 2019 సెప్టెంబర్లో ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా నియమించారు. కానీ ఈ ఆలస్యం అనేది ఆయన అనుచరులకు తీవ్రమైనటువంటి అసంతృప్తిని, ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే హరీష్ రావు తన సొంత నియోజకవర్గం సిద్దిపేటకే పరిమితం చేయబడ్డారని, ఇతర జిల్లాలు లేదా నియోజకవర్గాలను సందర్శించవద్దని సూచించబడ్డారని కూడా ఆయన అనుచరులు ఆరోపిస్తున్నారు. అలా కూడా ఆయన్ని రిస్ట్రిక్ట్ చేశారు కాబట్టే ఆ పరిస్థితులు వచ్చాయనేటువంటి ఒక మాట. 2019 లోక్సభ ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన పాల్గొనలేదు. ఇది కూడా ఆయన్ను సైడ్ చేశారనేటువంటి ఒక వాదననైతే బలపరిచినటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది.
ఇక మరొక కోణాన్ని చూద్దాం. kcr తన కుమారుడు కె తారక రామారావు అలాగే కుమార్తె కల్వకుంట్ల కవిత పార్టీలో రాజకీయంగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని హరీష్ రావు అనుచరులు భావిస్తున్నారు. అంటే హరీష్ రావుకు దానికి సంబంధించి ఎక్కువగా కూడా వాళ్ళు ఎలివేట్ అవుతున్నారు. రాజకీయ ప్రాధాన్యం కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాల విషయంలో కావచ్చు, అన్నిట్లో కూడా వాళ్ళకే kcr ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, హరీష్ రావుకి తక్కువ ప్రాధాన్యం ఇచ్చారని రకరకాల విమర్శలు అయితే వచ్చినాయి. అలాగే KTRను party వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం, కవితకు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించే అవకాశం కల్పించడం కూడా హరీష్ రావు పాత్ర తగ్గించబడింది అని కూడా వాళ్ళు ఆరోపించారు. అంత కష్టపడ్డటువంటి హరీష్ రావుని ఇంత చిన్న చూపు చూస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి చాలా సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ ఓటమి తర్వాత హరీష్ రావు మరింత సైడ్ చేయబడ్డారు, ఎక్కువగా కూడా పక్కన పెట్టబడ్డారు అని రకరకాల విమర్శలైతే అనుచరులు బాహాటంగా బయటకు వచ్చి చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ktr, కవిత రాష్ట్ర వ్యాప్తంగా party కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటే హరీష్ రావు మాత్రం మెదక్ జిల్లాకు పరిమితం చేయబడ్డారు, అధిష్టానం అలా ఆదేశించింది అని రకరకాల విమర్శలు వచ్చాయి. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలన్నింటినీ బేరీజు వేసుకొని హరీష్ రావు అనుచరులు అంతర్గతంగా చర్చించుకుంటూ వారు చెప్తున్నటువంటి మాట ఏంటి అనంటే, హరీష్ రావు ఇలానే సైడ్ చేయబడితే మాత్రం డెఫినెట్గా ఆయన బయటికి వచ్చి టీఆర్ఎస్ ఏదైతే ఉద్యమ రూపంలో ఉవ్వెత్తున ఎగిసి Telangana రాష్ట్ర సాధనకు కారణమైందో అదే పేరుతో టీఆర్ఎస్ పార్టీని స్థాపించడానికి హరీష్ రావు సిద్ధమవుతున్నారు అని అనుచరులు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా హరీష్ రావు పార్టీలో చీలిక తెస్తారా? ఇప్పటికిప్పుడు పార్టీలో చీలిక తెస్తే హరీష్ రావు వెనుక నడిచొచ్చేటువంటి నాయకులెవరు? నిజంగా kcr మీద ఉన్నటువంటి అపవాదు ఏంటి అనంటే కుటుంబ పార్టీగా తన కుటుంబానికే ప్రాధాన్యత ఇస్తారనేటువంటి రకరకాల విమర్శలు ఉన్నాయి. ట్రబుల్ షూటర్గా హరీష్ రావు గతంలో పార్టీకి సంబంధించి అలాగే మహారాష్ట్ర ప్రభుత్వంతో కాళేశ్వరం ప్రాజెక్టు, గోదావరి జలాల కేటాయింపులకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర వాటన్నిటికి సంబంధించి మహారాష్ట్ర ప్రభుత్వంతో చేసినటువంటి కోఆర్డినేషన్ KCRే ఒక pressmeetలో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. నేనేం చేసింది లేదు, హరీష్ రావు లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు లేదు అని మెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది అనంటే మరి ఇప్పుడేమైంది కుటుంబంలో? రాబోయే రోజుల్లో అధికార పగ్గాలన్నీ తన కూతురు కొడుక్కి మాత్రమే పరిమితం చేస్తున్నారా kcr అనంటే రకరకాల ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఎస్, kcr అటువంటి నిర్ణయమే తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక మాట. 2023 అలాగే 2018 ఎన్నికల సమయంలోనే చాలా వరకు ఊహాగానాలు వచ్చాయి. హరీష్ రావు అసంతృప్తితో ఉన్నారు, పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతారు, ఇతర పార్టీలు కూడా welcome చేస్తున్నాయి, హరీష్ రావు వెంట కీలకమైనటువంటి నేతలు కూడా ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు, భారతీయ జనతా పార్టీయే ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిన్ను ప్రకటిస్తామని ఆఫర్ చేసినట్లుగా కూడా అప్పుడు రకరకాలైనటువంటి కామెంట్స్ వినిపించాయి. కొన్ని పత్రికల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు మార్మోగినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా హరీష్ రావుకి ఆ స్థాయి చరిష్మా ఉంది అంటే కార్యకర్తలు నేతలు చెప్తున్నటువంటి ఒక మాట.
మేము నేరుగా వెళ్ళి ఏ విషయమైనా సరే మాట్లాడగలిగినటువంటి నేత ఎవరైనా ఉన్నారంటే అది హరీష్ రావు మాత్రమే. అందుకోసమే మేము వెళ్ళగలుగుతున్నాం, ఆయనకి ఏదైనా చెప్పుకోగలుగుతున్నాం అనేటువంటి మాట. ఇతర పార్టీలు నిశితంగా ఈ పరిస్థితిని గమనించాయి. ఎందుకంటే హరీష్ రావు లాంటి నేత తమ పార్టీలోకి వస్తే అధికారం ఖాయం అనేటువంటి ఒక అంచనాతో ఉన్నాయి కాబట్టి అన్ని పార్టీలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండూ కూడా ఆల్వేస్ welcome అనేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఒక అడుగు ముందుకేసి ఉన్నటువంటి సీనియర్లందరినీ కూడా పక్కన పెట్టి హరీష్ రావును ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తారు అని కూడా రకరకాల ఊహాగానాలు వచ్చాయి. కానీ kcr చాణక్యం ముందు ఇవేమీ కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. హరీష్ రావును పిలిపించి బుజ్జగించి అప్పట్లో సద్దుమణిగిపోయేలా ఈ పరిస్థితిని చేశారు అని రకరకాల మాటలైతే వినిపించాయి. చూద్దాం రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయనేది. కానీ బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు ప్రారంభమయ్యాయి. హరీష్ రావు ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఈ 3.5 సంవత్సరాలు కూడా ఎటువంటి పరిస్థితుల్లోకి బీఆర్ఎస్ పార్టీ వెళ్ళబోతోంది? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అటువంటి నిర్ణయం కానీ తీసుకుంటే పార్టీలో చీలిక కాదు, దాదాపుగా 90% వరకు కార్యకర్తలు, నేతలు అందరూ కూడా హరీష్ రావు వెంటే వెళ్ళబోతున్నారు అనేటువంటి మాట అయితే స్పష్టంగా వినిపిస్తోంది. మరి kcr చాణక్య ప్రదర్శన ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అన్ని పరిస్థితుల్ని కూడా కట్టడి చేసేటువంటి సిచ్యువేషన్ kcr ఇమ్మీడియట్గా కూడా క్రియేట్ చేయగలరు అని రకరకాల ఊహాగానాలు, అలాగే నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది రాబోయే రోజుల్లో. హరీష్ రావు మొదటి నుంచి ఉన్నటువంటి పార్టీ టీఆర్ఎస్, ఆ పార్టీలోనే ఉంటారా, లేకపోతే ఆత్మగౌరవానికి విలువనిచ్చి ఆత్మగౌరవం అలాగే ఆదరణ లేని చోట, గుర్తింపు లేని చోట నేను ఉండలేను అని వెళ్ళిపోతారా? చూద్దాం.